రైతులంతా కూడా ఫోన్ చేసి ఇట్లా చెరువు తీసేసినారు అది చెరువు తీయాల్సిన నెస్సిటీ ఎందుకు వచ్చింది నిజంగా చెరువు లెవెల్ ఎందుకు అసలు తీసేదానికి ఇప్పుడు ఇంత ముందు ఎప్పుడు ఇటువంటి సిచ్యువేషన్ అరేజ్ కదా ఎందుకు చిన్న సబ్జెక్ట్ మీకు ఇరిగేషన్ మీకు తెలవాలా నాకైతే మున్సిపల్ కమిషన్ తెలియదు మాకు ఏర ఖాళీ చేయడం ఏదంటే సార్ అక్కడ రైట్ సైడ్ ఎంక్రోచ్మెంట్ అయిన వాళ్ళు నీళ్ళు నీళ్ళు వస్తున్నాయని చెప్పారు సార్ మాకు ఫోన్ చేసి నీళ్ళు వస్తున్నాయంటే ఇంక మేము వచ్చి చెరువు దగ్గరికి పోయి ఇంకా చెరువు నేను నిండలేదు కదా ఇంకా దాని నీళ్ళు పోవడం చెరువు నేను నిండలేదని నేను ఇక్కడ కూడా చూసాను సార్ చెరువు నేను నిండలేదు సార్ అంటే బాట లెవర్ ఆఫ్ ఇయర్ వచ్చింది సార్ అంటే 90% వచ్చింది అంటే సరే ఫ్యాక్ట్ అన్నందుకు ఏంది లాగా అసలమైతే పెట్టండి సార్ మీరు అన్న మీరు అన్న కరపాకన తెలుసుకోవాలి కదా మీరు ఎడ్యుకేషన్ లోన ఏం జరుగుతావు అన్న మీ మీ క్యారెక్టర్ నాక తెలుసులే కదా మీరు మీ క్యారెక్టర్ నాకే కొన్న కన్ఫ్యూజన్ నేనే మాట్లాడుతున్నా మా కునే ఇంట్రెస్ట్ చేయలేదు ఇంకొకటి చెప్పినా సమస్య ఇష్యూ జరిగింది చెరువు చెరువు చెరు చెరువు ఎందుకు తీయాలనే ఫస్ట్ పాయింట్ తీసేటప్పుడు ఎందుకు ఎక్కడ ప్రాబ్లం వచ్చింది ఎందువల్ల ప్రాబ్లం వచ్చింది ఎక్కడ లైఫ్ లాసెస్ ఉన్నాయా ఇంకోటి ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా ఫ్యూచర్ లో జరుగుతా ఉందని వచ్చింది అసలు ఎందుకు ఏ ఇంటెన్షన్ దానిపైన మనం సమాధానం అంటే

అవడలు వచ్చే చెడవాన్ని కున్ని కొంచెంంచి బయట దరిపేనట్లా ఆచాన ఆప్షనల్ విట్నపుకోవారంటే ఇవేర చోట తినుకుడొ ఇయ్యచ్చువాడు ఓకే లెవెల్ లో మనం కాజి చేయచ్చువాడు వాళ్ళే రెంట్ మార్దిసుకుంటార మళ్ళీడే పద్మశ్రీ అలా పద్మశ్రీ పాండు గోడ కట్టునారన్న చెరువు చెరువు వాడు ఆ ల్యాండ్ ఎంత ఉంది బఫర్ ఏముంది

అన్నది ల్యాండ్ అది కాదు కాదు సార్ ఇప్పుడు వచ్చిన సమస్య ఇది వేరే మీరు పక్కదారు పట్టించారు అసలు గత అన్నారు కదా మీరు దాన్ని రెడిఫై చేస్తారు అది ఎంకులు అది ముందు కొత్తగా చేయలేదు

అక్కడ పోలే ఎవడ చిరులే గుంది కట్టే నిముందు కట్టేసాను అది ఇల్లు కట్టేసారు కాబట్టి యాడ్ గుంట అడి కట్టేసి వాట్ పోకొండ చేసారు ఇప్పుడు అకండి నుంచి ఎనకొంటనే వస్తుంది ఆ గత కూడా మన జీయట్రంకు ఆ వాల్కు సమస్య అది వేరే నేను చెప్తా ఉంటది కుండు పక్క ఆప సైడ్

దానామక పొలెన ఆనందంగా ఉంది ఇక్కడ రెండు సైడ్స్ ఉంది అలా అక్షణం కూడా అన్ని సందుల్లో పోవాలి రెండు వాక్ల ఉంటాయి కట్టుకున్నా మన ఈ కాలికి కచ్చినప్పుడు అందులో పోవాలి ఆ పక్కా ఉంటే రోఫ్ లైన్ కి 2 సైడ్స్ పోపకండి కొర్కీ వాడివమ్మన దీంట్లో ఏంటో వేరేైనాడా ಅನ್ನು ಹೊರಗಡೆ ಬೇಕೋ ಹಾಗೆ ಸರ್ಮ ಔಟ್ಸೋರ್ಸ್ ಅಂತ ಹೇಳೋದು ಅಂದ್ರೆ ಆ ಏರ್ ನೋಟಿಫೈರ್ ತಿಲೋರ್ ಬಂಜನ್ ಸರ್ ಅದು ಅಂದ್ರೆ ಆ ಎಫೆಕ್ಟ್ ಆಗ್ತಿದೆ ಏನೋ ಅಂತ ಸರ್ ಬೋಲ್ ಸುಂಕಾ ಮೊಬೈಲ್ ಕೂಡ ಆಗ್ತಿದೆ ಏನು ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ తో ಮಾತಾಡಿ ಫಿಸಿಕಲ್ ಆಗಿ ಬುಕಿ ನೀಕ ಅಸಲಂ ಫೋನ್ చేస్తేನೇ ಏನ್ ಜರಿಗಿದಾನಾ ನಿಮಿನಂ ಇನ್ಫರ್ಮೇಷನ್ ತಿಸ್ಕೊಳ್ಳೋurlString